హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా మా అమ్మ చేతి నోరూరించే టమాటా నిల్వ పచ్చడి చూపించబోతున్నానండోయ్. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చండి. మా ఎంటైర్ ఫ్యామిలీకి మమ్మీ చేసిన టమాటా నిల్వ పచ్చడి అంటే ఆహా చాలా ఇష్టం అనమాట. చాలా సూపర్గా చేస్తుందండి మమ్మీ. సో నేను పక్కా కొలతలతో ఇప్పుడు మీకు చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈ విధంగా అండి కేజీ టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి అనమాట. కేజీ క్వాంటిటీ నేను చెప్తాను. తర్వాత ఇప్పుడు ఈ విధంగా అండి ఒక చిన్న జామకాయ సైజులో మనకు చింతపండు అవసరం పడుతుందన్నమాట. మన కేజీ టమాటా ముక్కల్ని మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ విధంగా చిన్న చిన్నగా మనం కట్ చేసేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి అనమాట. ఇప్పుడండి స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి కాస్త ఆయిల్, ఓవర్గా కాదు, కాస్త ఆయిల్ వేసేసి ఈ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఈ టమాటా ముక్కల్ని అందులో వేసి ఉడకబెట్టాలి అనమాట. సో ఉడకబెట్టి చేసే టైప్ అనమాట ఈ టమాటా చట్నీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉడకబెట్టాలి. సో మళ్ళీ ఒకసారి చూడండి, ఈ విధంగా కలిపి క్యాప్ అనేది పెట్టుకోవాలి. కాసేపు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అనమాట, ఎందుకంటే అడుగు అనేది అంటకుండా ఉంటుంది, మనకి మళ్ళీ మాడిపోకుండా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అండి మధ్య మధ్యలో కలుపుతూ మనకి మంచి చిక్కబడుతుంది అనమాట. సో మళ్ళీ ఒకసారి పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ తీసి చూడండి చక్కగా ఉడికిపోతుంది కదా ఈ విధంగా అనమాట. ఇప్పుడు మనకి చింతపండు చూపించాం కదండి, చిన్న జామకాయ సైజులో ఎంత క్వాంటిటీ ఉంటుందో అంత క్వాంటిటీ చింతపండు అనమాట. ఈ విధంగా అప్పుడు ఆ టమాటాలు ఉడుకుతున్నప్పుడే ఆ చింతపండు కూడా వేసి కలపాలి అనమాట. మళ్ళీ మూత పెట్టేసేయాలి, మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ కలపాలి అనమాట. మనము చింతపండును వేసాం కదా టమాటాలో, ఈ విధంగా అండి మళ్ళీ మంచిగా మనం కలపాలి, మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఈ విధంగా చూసారా, ఈ విధంగా అనమాట. ఇది చాలా నిల్వ ఉంటుందండి, టేస్ట్ అస్సలు మారదనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కొలతలతో మీరు చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఆ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ వెల్లుల్లి అనేది ఈ విధంగా తీసుకోవాలండి, కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే. కొన్నేమో వక్క చెక్క చేసి పక్కన పెట్టుకోవాలి, కొన్నేమో అదే విధంగా ఉంచాలన్నమాట. ఇప్పుడు నేను కొలతలు చెప్తాను చూడండి. ఈ విధంగా ఒక బౌల్ పెట్టేసుకొని కేజీ కండి అర్ధపావు కారము, అర్ధపావు ఉప్పు పడుతుంది. అంటే ఈ గ్లాస్ చూడండి మీరు, ఈ గ్లాస్ అనేది మనకి అర్ధపావు అనమాట క్వాంటిటీ. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కారం వేసాం కదా, మళ్ళీ అదే గ్లాస్తో అర్ధపావు ఉప్పు, మనకి ఆ గ్లాస్తో సగం అవుతుంది ఉప్పు, అర్ధపావు అంటే ఆ విధంగా అనమాట. ఇప్పుడు ఇందులో చూడండి ఈ విధంగా మనం ఆవ పౌడర్ కూడా ఒక 2 స్పూన్లు వేస్తామన్నమాట ఈ విధంగా. ఆ తర్వాత మెంతి పౌడర్ కదా, మెంతి పౌడర్ కూడా ఈ విధంగా వేస్తామండి. ఆ తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లి ఉన్నాయి కదా, వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత వక్క చెక్క చేసిన వెల్లుల్లిని కూడా ఇప్పుడే మనం వేసేసుకోవాలి అనమాట. ఇవి పక్కా కొలతలండి, సూపర్గా వస్తుందన్నమాట ఈ విధంగా చేస్తే. ఇప్పుడు ఇదంతా మనం కలపాలి అనమాట.
చూడండి, కలిపి ఈ విధంగా మనం పక్కన పెట్టుకోవాలి అనమాట. అవన్నీ వేసాం కదా, అవన్నీ వేసి ఈ విధంగా మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మనం ఆయిల్ కూడా అండి, కారం ఎంత తీసుకున్నామో ఆయిల్ అంత తీసుకోవాలి అనమాట. అదే గ్లాస్తో మనం తీసుకున్నాం అనమాట. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి మా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తామండి. ఆవాలు అనేది, జీలకర్ర అనేది కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుంది చట్నీ కాబట్టి. ఈ విధంగా అనమాట. అవి చిటపటలాడాక శనగపప్పు అండి. శనగపప్పు వేస్తే చాలా బాగుంటుంది అనమాట శనగపప్పు. ఇంకా ఇందులో కరివేపాకు కూడా వేసుకుంటారు, అది మీ చాయిస్. ఇప్పుడు వచ్చేసి శనగపప్పు అండి. ఈ విధంగా మనం శనగపప్పు కాస్త మనకి వేగిన తర్వాత చూడండి చక్కగా వేగుతుంది కదా. ఇప్పుడు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసేయాలి. కొంచెమే వేసుకోండి, బాగా అవసరం లేదు. అల్లం వెల్లుల్లి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేయాలి, ఆ వేడి సరిపోతుందన్నమాట మనకి. ఆ తర్వాత కాస్త వేడి చల్లారిన తర్వాత ఈ వక్క చెక్క చేసిన వెల్లుల్లి ఉంది కదా, అది వేసేయాలి అనమాట. ఈ వేడి సరిపోతుంది. ఈ విధంగా అండి. ఈ విధంగా మనం అన్నీ వేసేసి ఈ విధంగా ఈ పోపు అనేది ఖచ్చితంగా చల్లారాలి అనమాట. కాస్త అంతా చల్లారిన తర్వాత ఈ మనం కారం అవన్నీ సిద్ధం చేసుకున్నాం కదా, అందులో మన ఈ చల్లారిన పోపును వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసి కలపాలి. వేడి వేడి మీద అసలే ఈ పోపుని ఇందులో కలపకూడదండి. పోపు చల్లారిన తర్వాతనే కారంలో మనం కలపాలి అనమాట. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసిపోతాయి అనమాట. వావ్, కలర్ చూడండి, <laughs> కళ్ళకి ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇంతకుముందు టమాటాను ఉడకబెట్టాం కదా, అది మొత్తం చల్లారిన తర్వాత దాన్ని మనం మిక్సీ జార్లోకి మనం మిక్సీ చేసుకోవాలి అనమాట. మనం ఈ విధంగా బాగా అవసరం లేదు, లైట్గా మిక్సీ చేస్తే అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనం బ్లెండ్ చేసిన తర్వాత అవుతుందండి. ఈ విధంగా చూడండి, ఇప్పుడు నేను మిక్సీలో వేసి ఈ విధంగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ కారంలో ఈ టమాటా గుజ్జుని మొత్తం వేసేసేయాలి అనమాట. ఉడకబెట్టిన టమాటా గుజ్జుని వేసేసి ఇంకా కలపడమే అండి. ఈ విధంగా కలపాలి. వావ్, కలిపిన తర్వాత ఇంకా చట్నీ సిద్ధమైపోయినట్టేనండి. ఇంకా 2-3 డేస్ ఆగితే ఇంకా కూడా మనకి చట్నీ కూడా ఊరుతుంది అనమాట. 2-3 డేస్ ఆగితే. బట్ అదే టైంలో కూడా తినొచ్చండి. నోరూరించే టమాటా నిల్వ పచ్చడి అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఆహా, మా దివ్యకేకి, నాకు, మా అంకుల్కి, మా శ్రీయకి, ఎంటైర్ ఫ్యామిలీకి, మా పిన్ని వాళ్ళకి అందరికీ ఆహా టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. మమ్మీ చేతి టమాటా పచ్చడి తప్పకుండా మీరు ట్రై చేయండి. అసలు ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా అది వేడి వేడి రైస్లోకి మనం టమాటా పచ్చడి పెట్టుకొని తింటే ఆహా ఆహా, ఆ రుచిని నేను వర్ణించగలనంటారా? <laughs> అంత టేస్టీగా ఉంటుందండి. ముద్ద ముద్దకు మాధుర్యమే అన్నంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.